Vemulavada లోని బోయినపల్లి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ పరిశీలించారు. ముందు పాఠశాల లోపలికి వెళ్లేందుకు పోలీసులు, అధికారులు అభ్యంతరం తెలిపారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే రవిశంకర్, విద్యార్థి విభాగం నాయకుడు శ్రీకాంత్ గౌడ్ను అధికారులు అనుమతించారు.
వీళ్ళందరూ నా పని గారు కూడా ఇప్పుడు పది మంది వస్తే ఎండిఓ గారిని ఒక్కరినే పర్మిషన్ ఇచ్చినాం.
ఓకే,
ఇప్పుడు మీరు కూడా ఒక్కరు నా ఎంబర్ రండి, మేడం కూడా ఉన్నారు, మన ముగ్గురం మాట్లాడదాం సార్.
పర్వాలేదు. ఓకే మా రండి.
వీళ్ళందరూ నా పని, వీరు ఒక్కరు
సూసైడ్ చేసుకొని చచ్చిపోయారు.
అరే పిల్ల స్కూల్లో చూసే స్వేచ్ఛ కూడా లేదా?
ఈ ఈ బోర్డులు కడుతున్నారనే పోవద్దని ఫ్లెక్సీలు కడుతున్నారట.
అన్ని ఈ ఘోరం.
అధికారులు కూడా అధికారులు కూడా అంత రిజర్వేషన్ పుణ్యంగానే కలెక్టర్లు అయ్యారు, డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు.
ఆ నిర్బంధించి వ్యవహారం చేస్తున్నారు. పురాణాన్ని బేరి.
మీరు కొంచెం ఇట్టండి అన్న.
కలెక్టర్ ఆర్డర్ ఇచ్చారు అట్లా.
మేము పెట్టి కేసీఆర్ గారు పెట్టిన స్కూల్ ఇది.
అవును, మీరు పెట్టిందే.
మేము పెట్టినాము, పిల్లలకు మంచి లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నాము, మంచి అన్నం పెడుతున్నారు, మంచి అన్నం పెడుతున్నారా లేదా చెక్ చేయడానికి వచ్చినాము, వసతులు ఉన్నాయా లేవా చెక్ చేయడానికి.
అవును అవును. ఇప్పుడు నా ముప్పై ముప్పై ఎనిమిది రూపాయలు ముప్పై ఎనిమిది రూపాయలు నాది అంటే అసలు ఇరవై ఆహా ముప్పై.
ఏ సార్ నేను అనేది ఏంటంటే ఫుడ్ పాయిజన్ అయి ఆసుపత్రుల పాలైనటువంటి సందర్భం. అదేవిధంగా ఇదే గురుకుల పాఠశాల చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు నలభై రెండు మంది ఇవాళ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భంగా నిజంగా మరి Congress ప్రభుత్వంలో ఆనాడు నూట ఎనభై నుంచి రెండు వందల గురుకుల పాఠశాలలు ఉంటే కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దళిత, గిరిజన, బడుగు బలహీన, మైనారిటీ వర్గాలందరూ వాళ్ళందరూ కూడా మరి వాళ్ళ జీవితాలు బాగుపడాలంటే ఒక్క చదువుతో మాత్రమే అని చెప్పి సుమారుగా వెయ్యి ఇరవై తొమ్మిది గురుకుల పాఠశాలలు ఈ తెలంగాణ రాష్ట్రంలో పెట్టి మరి ఒక్కో విద్యార్థి మీద ఒక లక్ష ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టి నాణ్యమైనటువంటి పౌష్టికాహారాన్ని అందించి ఇవాళ దేశానికే మరి ఇవాళ తెలంగాణ పిల్లలు తలమానికంగా ఉండే విధంగా ఎవరెస్ట్ మలావత్ పూర్ణ అనేటువంటి అమ్మాయి ఎవరెస్ట్ శిఖరం ఎక్కడంతో పాటుగా మరి అనేక మంది వేలాది మంది పైలట్లుగా, అదేవిధంగా ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ప్రొఫెసర్స్గా, ఇంజనీర్లుగా, డాక్టర్లుగా మరి ఆ గత పదేళ్లలో తీర్చిదిద్దితే పదకొండు నెలల Congress పాలనలో ఇవాళ వీళ్ళ విద్యార్థుల జీవితాలు చిన్నాభిన్నం అయిపోయి ఇక పురుగులన్నం. మరి నాడేమో పౌష్టికాహారం కేసీఆర్ గారి నేతృత్వంలో పౌష్టికాహారం ఉంటే ఈరోజు Congress పదకొండు నెలల పాలనలో పురుగుల అన్నం పెడుతున్నటువంటి మరి పరిస్థితి. Congress మార్పు అంటే పురుగుల అన్నం పెట్టడమేనా మార్పు? అదేవిధంగా పిల్లలు ఆత్మహత్య చేసుకో చేసుకునే స్థాయికి తీసుకురావడమేనా మార్పు? అదేవిధంగా పిల్లలు గురుకుల పాఠశాలలో గతంలో గురుకుల పాఠశాల సీటు కావాలంటే ఎమ్మెల్యేలు, మంత్రుల పైరవీలు ఉండేటి, ఓ లెటర్ ఇచ్చుకొని సీటు ఇందులో రావాలని కోరుకునేవాళ్ళు. కానీ ఇవాళ గురుకుల పాఠశాల తిరిగి ఇళ్లలో పోయి మళ్ళీ ఎక్కడో చదువుకునేటువంటి పరిస్థితి.